అయ్య బాబోయ్, ఇది నిజమా? రెండు ఇత్తడి దీపపు కుందులు ఇంత తక్కువ ధరలకా? నిజమేనండి బాబు. కానీ విని ఎరుగని రీతిలో అతి తక్కువ ధరలకే ఇత్తడి పాత్రలు అమ్మబడును. ఆ ప్లేస్ ఎక్కడని ఆలోచిస్తున్నారా? వీడియో లాస్ట్లో ప్లేస్, రేటు అన్నీ చెప్తాను, కానీ ముందైతే వీడియో చూసేద్దాం పదండి. ఏంటి ఈ దీపపు కుందిగా ఇంత రద్దు చేసేస్తున్నారు అనుకుంటున్నారా? దీని ప్రత్యేకం చూపిస్తాను పదండి. మామూలుగా అయితే మనకి దీపపు కుందికి బోల్ట్లు ఉండవు కదండి, దీనికైతే బోల్ట్ కూడా ఉన్నాయండి. ఇంత పెద్దగా ఉన్న దీపపు కుందుని మనం చిన్నగా చేసుకొని అందంగా దీపారాధన కూడా చేసుకోవచ్చండి. ఇది ఒక ప్రత్యేకతే దీంట్లో. దేవీ నవరాత్రులు కదండి, చిన్న షాపింగ్ చేద్దామని వెళ్ళాను. ఇంతలోనే ఈ దీపపు కుందుని చూశాను, మనసట్లు లాగేసింది, ఇంకొంత తెచ్చేసుకున్నాను. మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నానండి. ఇప్పుడైతే దీంతో దీపారాధన ఎలా చేయాలో చూపించేస్తాను పదండి. మీకు తెలియదని కాదులేండి, నేను చెప్పాలి కదా. ముందైతే ఒక డబ్బా నువ్వుల నూనె తీసుకొని, డబ్బా నువ్వుల నూనె పోసేకండి, సరిపడినంత పోసుకొని అందులో ఒత్తులు వేసి దీపారాధన చేసేయండి. ఇంత అందమైన దీపాలను చూసి కొండ మీద ఉన్న దుర్గమ్మ తల్లి అయినా దిగొచ్చి వరాలు ఇవ్వాల్సిందే కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, రేట్ వచ్చేసి ఒక్కొక్క 200ఏనండి. ప్లేస్ వచ్చేసి బయోలో ఇచ్చేస్తాను చూడండి.